తరలుదాం రండి మనం జన్మభూమికి, తల్లిపాల రుణం కొంత తీర్చడానికి అనే పాట ఊరూరా మళ్లీ మార్మోగనుంది. జన్మభూమి 2 కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు సీఎం చంద్రబాబు సిద్ధమైనట్లు తెలుస్తోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి పోలిట్ బ్యూరో సమావేశం నిర్వహించిన చంద్రబాబు పలు కీలక అంశాలపై నేతలతో చర్చించారు. తెలంగాణలో తెదేపాను పటిష్టం చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది.
గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు పోలిట్ బ్యూరో సమావేశం నిర్వహించారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరిగిన తొలి పోలిట్ బ్యూరో సమావేశంలో వివిధ అంశాలపై సుమారు 3 గంటల పాటు చర్చించారు. 5 ఏళ్ల పాటు దోపిడీకి గురైన నవ్యాంధ్రను అభివృద్ధి చేసుకోవడానికి దాతల భాగస్వామ్యం అవసరమని సీఎం చంద్రబాబు ఆలోచిస్తున్నారు. త్వరలో జన్మభూమి 2 కార్యక్రమాన్ని ప్రారంభించనున్నట్లు సూచనప్రాయంగా వెల్లడించారు. అన్న క్యాంటీన్లకు ప్రజల నుంచి సహకారం లభిస్తోందని, ఇప్పటికీ కార్పస్ ఫండ్ గా 15 కోట్లు వచ్చిందని తెలిపారు. గతంలో మాదిరే వాట్సాప్ ద్వారా తెదేపా సభ్యత్వ నమోదు ప్రారంభించనున్నట్లు పార్టీ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ చెప్పారు. కార్యకర్తలకు ప్రస్తుతం 2 లక్షల రూపాయలుగా ఉన్న ప్రమాద బీమాను 5 లక్షలకు పెంచుతున్నట్లు వివరించారు. కొన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులు ఎక్కువ, విద్యార్థులు తక్కువ, కొన్ని చోట్ల విద్యార్థులు ఎక్కువ, ఉపాధ్యాయులు తక్కువ ఉన్నారని వాటిలో సర్దుబాటు చేస్తున్నామని వివరించారు. వైకాపా ప్రభుత్వం పోలవరం డయాఫ్రమ్ వాల్ను నాశనం చేసిందని, దానికి 990 కోట్లు అవసరమవుతాయని చంద్రబాబు వివరించారు. అక్టోబర్ లోపు నిర్మాణ సంస్థను ఎంపిక చేస్తామన్నారు. ఎస్సీ వర్గీకరణ అంశం పోలిట్ బ్యూరోలో చర్చకొచ్చింది. జిల్లా యూనిట్ గా జనాభా ప్రాతిపదిక అమలు చేద్దామనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఏ వర్గమూ నష్టపోకుండా అందరికీ సమన్యాయం జరిగేలా జాగ్రత్తలు తీసుకుందామని చంద్రబాబు తెలిపారు. 5 ఏళ్ల వైకాపా హయాంలో తెదేపా కార్యకర్తలు, నాయకులపై నమోదైన అక్రమ కేసులపైన సమావేశంలో చర్చించారు. నామినేటెడ్ పోస్టుల భర్తీపై పోలిట్ బ్యూరోలో చర్చకొచ్చినట్లు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తెలిపారు.
ఈ నామినేటెడ్ పదవుల భర్తీకి సంబంధించి ఇప్పుడు మా ఆఫీస్కి వచ్చి అందరు కూడా వినతులు ఇస్తున్నారు. దాంతో పాటు పార్టీ ఎప్పటి నుంచో బ్యాక్ ఆఫీస్ మాకు ఉందండి. ఆ బ్యాక్ ఆఫీస్ లో గడిచిన 5 సంవత్సరాలుగా ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, అలాగే వాళ్ళకి మాకు క్లస్టర్ యూనిట్ బూత్ లెవెల్లో బాడీస్ ఉన్నాయి, వాళ్ళు ఏ విధంగా పార్టీ కార్యక్రమంలో మమేకం అయ్యారని ఈ విధంగా మాకు ఒక 5-6 పద్ధతుల్లో ఆ సమాచారం మా దగ్గర ఉందండి. ఆ సమాచారాన్ని అంతా కూడా చూసి పార్టీ బలోపేతానికి, అధికారం తేడానికి కృషి చేసినటువంటి కార్యకర్తలకి మంచి స్థానం కల్పించాలని పగడ్బందీగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఆ పేర్లన్నీ ఐడెంటిఫై చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఉమ్మడి కుటుంబాన్ని ప్రోత్సహించాలని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. కుటుంబం ప్రాతిపదికన రేషన్ కార్డు, పింఛన్లు, ఉచిత విద్యుత్ వంటి పథకాలు ఇస్తుండటంతో వాటి కోసం కుటుంబాలు విడిపోతున్నాయన్నారు. ఇది సరికాదని, తల్లిదండ్రులు పెద్దవారిని మరో ఇంట్లో పెట్టి మేం మరో చోట ఉంటామంటే ఎలా, అంతా కలిసి ఉండాలి కదా అని పేర్కొన్నారు. అందరూ కలిసున్నా ప్రస్తుత తీరులోనే పథకాలు పొందే విధానం అమలు చేద్దామని అభిప్రాయపడ్డారు. జనాభా నియంత్రణ వల్ల దక్షిణాది రాష్ట్రాలు ఎక్కువగా నష్టపోతున్నాయనే అంశాన్ని సభ్యులు ప్రస్తావించారు. జనాభా తగ్గడంతో కేంద్రం నుంచి నిధులు కూడా తగ్గిపోతున్నాయని, చంద్రబాబు పేర్కొన్నారు. నియోజకవర్గాల పునర్విభజన సందర్భంగా సీట్ల పెంపులోనూ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు గణాంకాలతో వివరించారు. పేదరిక నిర్మూలన కార్యక్రమంలో వాలంటీర్ల సేవల్ని వినియోగించవచ్చని మాజీ మంత్రి కాలవ శ్రీనివాసులు ప్రస్తావించారు. ప్రభుత్వం తరపున పేదల్ని ఉన్నత స్థానంలో వారిని గుర్తించి ఇద్దరిని అనుసంధానించేందుకు దోహదపడతారని చెప్పగా చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. జనసేన, భాజపా ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గాల్లోని తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జీలకు తగిన ప్రాధాన్యం కల్పించాలని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు సూచించారు. రాష్ట్రంలో పేదరికం లేని సమాజమే లక్ష్యంగా P4 విధానం అమలుకు ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తోందని చంద్రబాబు వివరించారు. ఈ సమావేశంలో ఎక్కువసేపు దీనిపైనే చర్చ జరిగింది. సమాజంలో ఉన్నత స్థానంలో ఉన్న 10% ధనవంతులు అట్టడుగున ఉన్న 20% మందికి ధన, సాంకేతిక, పలుకుబడి సాయం అందిస్తే వారి జీవితాల్లో మార్పు తీసుకురావచ్చని చంద్రబాబు పేర్కొన్నారు. సామాజిక బాధ్యతా నిధి కింద కార్పొరేట్ సంస్థల నుంచి వచ్చే నిధుల్ని కూడా ఈ కార్యక్రమానికి వినియోగించుకునే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు వివరించారు. గిరిజన ప్రాంతాల్లో పేదరిక నిర్మూలనకు తొలి ప్రాధాన్యమివ్వాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సూచించారు. ఎలాంటి ఛార్జీలు లేకుండా ట్రాక్టర్ల ద్వారా ఇసుక తరలించుకునేందుకు అనుమతివ్వాలని సభ్యులు అభిప్రాయపడ్డారు. కొందరు వీటిపైనే ఆధారపడి ఉన్నారని, వారిపై సెబ్ అధికారులు కేసులు నమోదు చేస్తున్నారని ప్రస్తావించారు. అవసరం ఉన్న వాళ్లు స్టాక్ పాయింట్లకు వచ్చి తీసుకెళ్లాల్సిందేనని, ట్రాక్టర్లను వదిలితే వాళ్లు మధ్యలో అమ్మకాలు పెడితే అదో ముఠాగా తయారయ్యే ప్రమాదముందని చంద్రబాబు తెలిపారు. సచివాలయాల్లో బుకింగ్ పెట్టే ఆలోచన చేస్తున్నట్లు తెలిపారు. ఇసుక తరలింపులో పార్టీ నాయకుల ప్రమేయం ఉండకూడదని, దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని స్పష్టం చేశారు.